మొట్టమొదటిసారిగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచూడ్ నియోజకవర్గానికి రావడం జరిగింది రాయచూర్ నిజాకర్గ ప్రజలు ఎన్నో ఆసక్తి ఎదురు చూశారు ఎన్నో రకాల మేలు జరుగుతుంది మంచి అనౌన్స్మెంట్స్ వస్తాయని చెప్పి ఎంతో ఆశించిన వారికి అందరికీ కూడా నిరాశ కలిగింది కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత అనేకమైనటువంటి సౌకర్యాలతో కొత్త అనౌన్స్మెంట్ వస్తాయని రైతులకు ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పి ఎంతో ఆశించాం ఏ ఒక్క ప్రకటన కూడా రాకపోవటం తిరిగి సంపాదన సృష్టించండి అది ఎలానో నాకు చెప్పండి ఆర్థిక సమకూర్ణ తర్వాత మళ్ళీ మీకు ఇస్తాను అనేటువంటి మాట మాట్లాడటం చాలా దురష్టకరం ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పాడో అవి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన వాళ్ళని అందరినీ అరెస్ట్ చేయడం ఏదైతే వాళ్ళ భావాలు వ్యక్తపరచాలనుకున్నారో అవి చెప్పలేకుండా కేవలం ప్రతి నెల ఒకటైతే అంతకుముందు ప్రభుత్వం కొన్ని లక్షల పెన్షన్ పోతే నలభై మూడు లక్షలు మాత్రమే చంద్రబాబు గారు దిగిపోయిన పెన్షన్ అరవై ఏడు లక్షల పెన్షన్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం ప్రభుత్వం ఏ రోజు పబ్లిసిటీ చేసుకోలేదు కేవలం ఒక పబ్లిసిటీ పెన్షన్ మాత్రమే కనిపిస్తున్నాడు తానే కనిపెట్టినట్టుగా ఆ పెన్షన్ ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రతి నెలా చేపట్టుకొని అది పబ్లిసిటీ దానికి ప్రత్యేక విమానాలలో వచ్చి హెలికాప్టర్లలో వచ్చి వేస్ట్ చేసుకోవడమే తప్పితే ఎవరికి ఏ ఉపయోగకరంగా కనపడలేదు ఒకటి ఆలోచన చేయమని చెప్తున్నా గౌరవ చంద్రబాబు గారిని తను ఐటీ నేనే చేశాను అన్నటువంటిది ఎంతసేపు ప్రమోట్ చేస చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు మరి రెండు వేల నాలుగులో ఆయన దిగిపోయే సమయానికి దేశవ్యాప్తంగా తీసుకున్నప్పుడు బెంగళూరు హైదరాబాద్ కంపేరిజన్ చేస్తే సాఫ్ట్వేర్లో వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత అన్నట్టు చూసుకుంటే నక్కకు నాగలతో తేడా అని హైదరాబాద్కు మ్యాంగ్లూర్కి రాజ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా ఒక టెన్ పర్సెంట్ తేడాతో హైదరాబాద్ కూడా ఐటీలో ఇంప్రూవ్ అయింది కానీ ప్రజలను మబ్బ విధంగా నేనే ఐటీని కనిపెట్టాను అన్నమాట మాట్లాడుతూ వస్తున్నాడు ఇరవై సంవత్సరాలు అయిపోయింది ఇరవై ఒక సంవత్సరం అయింది హైదరాబాద్లో ముఖ్యమంత్రి దిగిపి ఇప్పటికి నేను హైదరాబాద్ మాట ఇప్పుడు చెప్పుకుంటూనే ఉంటాడు ప్రమోషన్లో భాగంగా అక్కడ ఐటీ ఉద్యోగస్తు సంబంధించి నేను పక్కన పెట్టుకున్నాం సంతోషం ఎందుకంటే ఐటీ అనేటువంటిది ఈరోజు పల్లెల్లో ఎంతో ఉపయోగపడుతుందో అటువంటి యువతను ప్రోత్సహించాలి కానీ అక్కడ ఉన్నటువంటి యువత నేను ఎన్నో ఆశించాను ప్రాంతాల గురించి చెప్తారు అని చెప్పి వాళ్ళు ఎంతసేపు మేము పార్టీ కోసం ఖర్చు పెట్టాము మా నిధులను ఖర్చు పెట్టాం మేము ఏజెంట్లో కూర్చున్నాం మేమే గ్రామాలలో డబ్బులు బాధ్యత తీసుకున్నాం అన్నటువంటి మాట మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగించింది ఒక తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అక్కడ పెట్టుకున్నట్టుగా కనిపించింది దయవించి చెప్తున్నాను నేను అందరికీ సోషల్ మీడియా వ్యక్తులు కూడా ఆ యువత గురించి ఎక్కడ ట్రోల్ చేయకండి కానీ ఒకటే బాధాకరంగా ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక యువకుడికి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడే అవకాశం కలిగినప్పుడు మంచి మాటలు స్ఫూర్తి కొన్ని మాటలు చెప్పాల్సింది పోనిచ్చి ఇలాంటి మాటలు చెప్పడం దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఐటీ టవర్స్ను ఇక్కడ కట్టేస్తాను మాటలు పెట్టుకోవాల్సింది అని చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది వర్క్ ఫ్రమ్ హోమ్ నేనే కనిపెట్టానని చెప్పడం కూడా నిజంగానే ఆశ్చర్యం కలిగించింది వర్క్ ఫ్రమ్ అనేది ఎందుకు వచ్చింది ఐటీ ప్రమోషన్లో ఇలాగే నువ్వు ఎంతసేపు నిన్ను నేను ప్రొజెక్ట్ చేసుకున్నావు అలాగే దీనికి సంబంధించి వర్క్ ఫ్రోమ్ హోమ్ కూడా నేనే చేయించినానంటా గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసింది అందుకేనే గ్రామాలలో సచివాలయాలతో పాటు డిజిటల్ లైబ్రరీస్ కట్టడం కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కోసమే అటువంటి దాన్ని మర్చాడు దాన్ని నువ్వు కంటిన్యూషన్ చేయిచ్చి ఆ బిల్డింగ్స్ కంప్లీట్ చేయించు ప్రయత్నం చేయకుండా ఐటీ టవర్స్ లాంటివి కడతాను మనల్ హెడ్ క్వార్టర్స్ అని చెప్పి పభ మాటలు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు చెప్పుకుంటూ పోతుంటాడు సంపద సృష్టించేది ప్రజలకు వాళ్ళు నేర్చుకుంటారు కానీ నీకు చెప్పేది సంపద సృష్టించిన తర్వాత రూపొందించడం ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి కరోనా టైంలో ప్రజలు ఇబ్బందులు ఉన్నారు అని చెప్పి ఆ రెండు సంవత్సరాలు కూడా ఎక్కడ ఆగకుండా స్కీమ్స్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈరోజు నిజంగా అన్ని రకాల ఆర్థిక వనరులు మీకు సమకూరిన కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా మీ సపోర్ట్తో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యధిక నిధులు మీకు కేటాయిస్తున్నా ఏ ఒక్క పథకం ఇవ్వకుండా ప్రజల్ని మబ్బి ప్రయత్నం ప్రయత్నం ఈ ఈరోజు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తానున్నావు ఎనిమిది నెలలు అయిపోయింది ఒక్కొక్క మహిళకు దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు పాకి పట్టావు కోటిన్నర మహిళల మందిరికి ఎప్పుడు ఇస్తావు దానికి సమాధానం చెప్పు యాభై ఏళ్ళు దాటినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తాను పెన్షన్ కార్యక్రమం ఆర్పాటు చేస్తున్నావు కదా మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకు యాభై వేలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నిండిన వాళ్ళకి అందరికి పెన్షన్ ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు దీనికి సమాధానం చెప్పింది నిరుద్యోగ యువతకు మూడు వేలు ఇస్తానన్నావు ఎనిమిది నెలలు అయిపోయింది ఎనిమిది మూడు ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డావు యువకుడికి అది ఎప్పుడు ఇస్తావు ఎందుకు సమాధానం చెప్పు రైతు భరోసా ఈ సంవత్సరం ఎందుకు ఇకపోయినావు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బడ్జెట్ మార్చిలో జరిగే బడ్జెట్ సమావేశాలకు ముందరనే ఆయన చెప్పింది పదిహేను వేలు అని చెప్పి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు చేర్పించినట్టు ఒక బడ్జెట్ ఫస్ట్ ఇయర్ లో నువ్వు ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇది అన్యాయం కాదా రైతులు మోసం చేయడం కాదా బడిపోయే పిల్లలకు ప్రతి ఒక్కరికి పదిహేను వేలు అన్నావు ఒకరికి కూడా ఇవ్వలేదు మరి పరిశీలన చేస్తావు అమ్మ పొందడం తర్వాత ఎప్పుడు ఇస్తానో చెప్తానంటావు కానీ డేట్ కూడా చెప్పలేకున్నావు ఈ అకాడమిక్ ఇయర్ మోసం చేసేవా లేదు ఇలాంటివి చెప్పుకోతే ఎన్నో ఉన్నాయి తర్వాత ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే ఇరిగేషన్ గురించి నేను మాట్లాడటం ఏ అవగాహనతో నువ్వు మాట్లాడుతున్న వచ్చి తర్వాత అడిగారు తొంభై నాలుగులో ఎన్టీ రామారావు దింపి మీరు కుర్చీ ఎక్కి మోసపూరితంగా వెనుపోటు పడిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత పది సంవత్సరాలలో ఒక్క ప్రాజెక్టు నువ్వు టేకప్ చేసావా హందిని ఇవ్వ నగరి ఆ రోజు రాజశేఖర్ గారు చేపడితే ఆ రోజు ఎట్టినవర్లో శంకుస్థాపన చేస్తే ఒక్క రూపాయి కేటాయించకుండా హంద్రీని ఇవ్వనటువంటిది వేస్ట్ అది నీళ్ళు ఇవ్వలేము నలభై టీఎంసీలు ఎక్కడొస్తాయి ఐదు టీఎంసీలు కుదించి జీవో ఇచ్చావు ఈ ఈరోజు ఏకైక రిజర్వాయర్ మనకు ప్రాంతం గెండికోట రిజర్వాయర్ని ఇది పెన్నాకి సంబంధించినటువంటి డ్యాము పెన్నాల్లో నీళ్ళు ఎప్పుడొస్తాయి ఇరవై టీఎంసులకు ఎందుకు అని చెప్పి మూడు టీఎంస్ కుదించి నువ్వు దాన్ని జీవో ఇచ్చినావు అటువంటిది మహనీయుడు ఆదర్శమూర్తి రైతు బాంధవుడు రాజశేఖరు ముఖ్యమంత్రి అయిన తర్వాత హంద్రీని వాళ్ళు శంకుస్థాపన చేసి ఐదు సంవత్సరాల పీరియడ్ లో హిని ఒక కృష్ణాజితి నుంచి ఈరోజు అడవిపల్లి వరకు కాలువలు తొంభై పర్సెంట్ అయినాయంటే ఆయన పుణ్యమా కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను గాలి నగిరి అయితేనేమి గెండికోట ఇరవై ఏడు టీఎంసీలకు నిర్మించినటువంటిది ప్రాజెక్ట్ అయితేనేమి ఆ గెండికోటలో పూర్తి స్థాయిలో నీళ్లు నింపినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నువ్వు మబ్బి పెట్టే మాటలు మాట్లాడుతున్నావు ఆ రోజు పోతిరెడ్డి పాటు రాజశెడ్డి గారు చేస్తే నువ్వు కృష్ణ కృష్ణ బ్యారేజ్ దగ్గర మీ పార్టీ వాళ్ళతో ధర్నా చేయించు నువ్వు ఇరిగేషన్ గురించి రాయలసీమ వాసుల గురించి మాట్లాడితే నిజంగా నవ్వు వస్తుంది మరి ఈ రోజు పాటు ఆ రోజు గారు గారు పుణ్యమే కదా ఈ రోజు నీళ్ళు వస్తున్నాయి కృష్ణా జలాలు మరి ఏడు నెలలు ఇన్ఫ్లో ఉన్నటువంటి కృష్ణాలో కంటిన్యూస్ గా సీజన్ లో ఏడు నెలలు ఇన్ఫ్లో ఉన్నాయి ఈ రోజు బ్లడ్ స్టోరేజ్ నీళ్లు తోడేశారు ఎలా బతుకుతుంది రాయలసీమ ఏమంటే ఇప్పుడు మళ్ళా అంతకుముందు పటిసీమ కట్టిన రాయలసీమకు నీది ఇస్తానని మాట్లాడుతున్నావు పెట్టావు అది ఎట్లా అంటే అలా సమాధానం చెప్పలేదు ఈరోజు మళ్ళీ చెల్ల క్రాస్ అంటున్నావు బనకచల్ల క్రాస్ గురించి అవగాహనతో ఫస్ట్ నువ్వు మాట్లాడు నువ్వు చెప్పే ఉద్దేశం నాకు అర్థమైంది కానీ సాధ్యపడుతుందా ఎప్పుడు గీయగలుగుతా అన్నటువంటిది నీకు అర్థం నీకు నీకన్నా అవగాహన ఉందా ఎప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ని అదే నలభై రెండు మీటర్లకు కుదించమన్నటువంటిది అనేటువంటిది నువ్వు కేంద్ర గురించి ఒప్పుకున్నట్టుగా మాకు తెలుస్తుంది ఎప్పుడు పోలవరం నుంచి కృష్ణా ప్యాలేజ్ వస్తాయి కృష్ణా ప్యాలేజ్ నుంచి ఎప్పుడు ప్రకాశం జిల్లాకు తోడుతో ప్రకాశం జిల్లా నుంచి ఈ వెలుగొండ ద్వారా ఎప్పుడు రివర్స్ పంపింగ్ లో మిట్టుకు కనక్షల త్రాస్ వస్తాదో ఏ ఉన్నాయా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతాను మాత్రం మభ్య పెడుతున్నావే ఇది మోసకరం కాదా ఆ ఉద్దేశంతోనే ఒక తో రాయచూటి ప్రజలు చిరస్థాయి ఇరిగేషన్ గా ఉండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతోనే గెండి కోటలో ఇరవై స్టోరేజ్ ఉంటాయి గెండికోటలో ఒకవేళ శ్రీశైలం నేను అయిపోయినా కూడా గెండికోటలో ఇరవై ఏడు టీఎంసీలు ఉంటాయి కాబట్టి తద్వారా అక్కడి నుంచి మన కాలేటు వాగును ఇంప్రూవ్ చేసి ఒక టీఎంసీకి పెంచి కాలేటు వాగు నుంచి వెలుగలుగు చేయాలన్నటువంటి బ్రహ్మాండ ప్రాజెక్ట్ డిజైన్ చేసి డెబ్బై పర్సెంట్ మేము మా కాలంలో పూర్తి చేసినాం దాన్ని కంటిన్యూషన్ మాట మాట్లాడలేదు అన్యాయం కదా నేను నిర్మించాలని మాట్లాడుతున్నాను ఎప్పుడు జరిగింది ఏ హయాంలో ఎంత నిధులు కేటాయించారు ఆ అడ్మిషన్ అప్రూవల్స్ ఎప్పుడు కనీసం చూడలేకపోతున్నావా విద్యను నేనే చేశాను ప్రతి కాలేజ్ కాలేజీ కట్టానంటున్నాను ఇవి మభ్య పెట్టేటువంటి మాటలు ఈ రోజు ఐటీలో ఉద్యోగస్తుని ఇంత చక్కగా జాబులు చేసుకుంటున్నారు అనే దానికి కారణం మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు ఆ ఫీజ్ రియంబర్స్మెంట్ పెట్టడం వల్లనే ప్రతి పేదవాడు ఇంజనీరింగ్ లాంటి విద్యను అభ్యసించి ఎంసీఏ ఎంబీఏ తర్వాత అన్ని రకాలైనటువంటి విద్యను అభ్యసించి ఈ రోజు ఉద్యోగాలు చేస్తున్న కార్కుడు రాజశేఖర రెడ్డి గారు నువ్వేదో చేశారంటున్నావు ఈ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కడితే ప్రైవేటేషన్ చేయాలని చెప్పి ఆ మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి ఎంసీఐ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి అప్రూవల్ ఇచ్చిన కాలేజీలు కూడా సీటు నాకు వద్దు మాట్లాడేవే నిన్న బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో డెబ్బై ఐదు వేల సీట్లు ప్రతి సంవత్సరానికి మెడికల్కి ఇస్తానంటున్నారు అదే కానీ నువ్వు టేకప్ ఈ ఈరోజు మెడికల్ కాలేజీలకు ఎంత మంచి జరిగిందేదో ఒకసారి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాను మంచి ఉద్దేశంతో చెప్పు కానీ నిన్ను నేను ప్రమోట్ చేసుకోవడానికి సత్యదేవుడి మాటలు మాట్లాడటానికి కాదు నువ్వు ముఖ్యమంత్రి అయ్యింది ఒక అవగాహనతో ఒక క్లారిటీతో ఉండాల ముఖ్యమంత్రి అంటే అలా లేదు నీకు ఆలోచనే లేదు మెడికల్ కాలేజీలు వద్దంటీ మరి ఇదే ప్రాంతంలో ఈరోజు రాయచూడి ప్రాంతానికి వచ్చావు ఒక కాలేజ్ ప్రకటించావా జూనియర్ కాలేజ్ మహిళా జూనియర్ కాలేజ్ కావాలంటే ఆ రోజు దివంగత రాజశెడ్డి గారు ఇచ్చారు మహిళా డిగ్రీ కాలేజ్ కావాలంటే రాష్ట్రంలో రెండే కాలేజీలు ఇస్తే ఒక రాయచూడికి తేగినాం గవర్నర్ రాజశేఖర రెడ్డి గారి ఆదేశాలతో ఆ రోజు పాలిటెక్నిక్ కాలేజ్ సాధించుకున్నాం ఇంకొకటి సెకండ్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి సంబంధించిన కోర్సు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది జగన్ హాయంలో స్కూల్స్ అద్భుతంగా మార్చినటువంటి ఘనత రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం తేవాలా ప్రజలను ప్రజలు చైతన్యవంతం చేయాలా ఈరోజు ఐటీని ప్రమోట్ చేస్తానంటున్నావే ఇంగ్లీష్ వస్తే కదా ఐటీలో ప్రమోట్ అయ్యేది ఇంగ్లీష్ మీడియం వద్దు అని చెప్పి ద్వేషించిన వ్యక్తివి కదా నువ్వు మరి ఎవరిని చెప్తావు క్షమాపణ చెప్పాలి ఇవన్నింటినీ నువ్వు తప్పు చేసినందు అలా కాకుండా మభ్య పెట్టినటువంటి మాటలతో మసి పూసి మారేడుకాయ చేసి ఏదో నాకే తెలుసు నేనే హైదరాబాద్ నిర్మించాను ఇరవై ఒక సంవత్సరాల తర్వాత కూడా ఇంకా నువ్వు చెప్పుకుంటున్నావు అంటే రావడం తప్పితే చేయలేకపోతున్నావు నీకు ఉన్నటువంటి వనరులు నీ యొక్క మాట చెప్పడము ఇలా మభ్య పెడుతూ పోవడము అనుకున్నాను మీడియాలో రాయించుకుంటూ ప్రజెంట్ చేసుకోవడం ఇదేనా మరి కొంతమంది విద్యార్థులు నిన్న లేచి మెడికల్ కాలేజీ ప్రైవేట చేయతయా దాదాపుగా ఎనభై ఎకరాలు అక్వైర్ చేసి రాయి చుట్టూ నీట్ గా పెట్టేసాం జీవోత్వ సహా వచ్చింది కేవలం అడ్మిషన్ శాంక్షన్ ఇస్తే కన్నా పీజీ సెంటర్ యూనివర్సిటీ మొదలు పెట్టుకోవచ్చు అన్నటువంటిది వాళ్ళు ఎవరో మాట్లాడితే వాళ్ళను సంఘ విద్రోహ శక్తులను తోసిపొడేయండి నేను మాట్లాడుతూ నీకు ఆలోచన ఉండాలా ఆ ప్రాంతంలో ఏదేది గవర్నమెంట్కి అలా అలొకేట్ అయిపోయింది ల్యాండ్ ఏగివేమైనా యూనివర్సిటీతో ఆ దాదాపుగా వంద ఎకరాలు అలకేట్ అయింది కదా దాన్ని నేను ఒక యూనివర్సిటీ చేస్తే ఎంత బాగుంటుంది ఇట్లాంటి మంచి ఆలోచన చేయకుండా మబ్బ కార్యక్రమాలు చేసుకుంటూ పోయినావు తప్పితే ఏమి చేయలేకపోయినావు రాయచూడి ప్రజలను పూర్తిగా నిరాశపరచం సీసీ రోడ్డు ఎన్ఆర్ఐజీఎస్లో గతంలో అనేక జరిగాయి ఆ కంటిన్యూషన్ ప్రాసెస్ కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చేది మేము పర్మనెంట్గా ప్రజలకు ఉండాలా అని చెప్పి ప్రతి గ్రామంలో కోటి రూపాయలతో ఆర్బీకే హెల్త్ సెంటర్స్ తర్వాత సచివాలయ బిల్డింగ్లు కట్టాం అదే రకంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఉపయోగపడాలని చెప్పి డిజిటల్ లైబ్రరీస్ కన్స్ట్రక్ట్ చేయాలంటే ఆలోచనతో ముందుకు పోయాం పాల కేంద్రాలు ఉండాలని పర్మనెంట్ అసెట్స్ ఉండాలని చెప్పి ఆలోచన చేశాం తప్పితే ఇంకొక రకంగా ఇక్కడ డైవర్ట్ చేయలేదు ఆదాయం కోసం పోలేదు మేము పర్మనెంట్ గా ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఆలోచన చేశాం ఇది జరిగినటువంటిది ఈరోజు రాయచోటి అభివృద్ధిలో భాగంగా కంటిన్యూస్ ప్రాసెస్ లో కనీసం ఇవన్నీ కొనసాగించే విధంగా చేస్తారు ఇక్కడ కొత్త కలెక్టరేట్ నిర్మించడానికి నిధులు ఇస్తారు చెప్పి ఆశించారు అవి ఏమి ప్రకటించకపోగా గెండికోట నుంచి వచ్చేటువంటి ప్రాజెక్ట్ ని కనీసం నోటి నుంచి మాట రాని ప్రజలు నిరా రైతులు నిరాశపరిచావు ఈ ప్రాంత ప్రజలను కూడా నిజంగా మోసగించావు అని చెప్పి చెప్తూ ఇదే రకం మబ్బి మాటలు చెప్పుకుంటూ పోతూ రాష్ట్రంలో ఏ స్కీమ్ కూడా ఇవ్వకుండా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోవడం దురష్టకరం మేనిఫెస్టో అన్నటువంటి నువ్వు ఏదైతే చెప్పావో నెరవేర్చే విధంగా ఆలోచన విధానం ఉండాలి దానికి తగ్గట్టుగా డెవలప్మెంట్ కూడా ఫోకస్ చేయాలి కానీ ఏది చేయొ కానీ మబ్బి పెట్టి మాటలు మాట్లాడుతూ దేవతలు అడిగాడు అమరావతి గురించి చెప్తాం మేమే తప్పు కూడా అమరావతిని చెయ్యి కానీ అక్కడ ఎంత ఖర్చు పెడుతున్నావో అమరావతికి అయితే నిధులు వచ్చాయి కదా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రకంగా రాయలసీమ కూడా నిధులు తీసుకురా ఇక్కడ హైకోర్టు శాశ్వతమైన హైకోర్టు పెట్టబడ్డే బెంచ్ పెట్టేసానని చెప్పి జీవో ఇస్తావు ఇలాంటి అబద్ధాలు చెప్పకండి కొప్పర్తి అన్నటువంటి ఒక ఎనపడిన ప్రాంతాన్ని సపరేట్ సెజ్గా చేసినట్టు మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అద్భుతంగా తీర్పుచ్చేటువంటి ప్రయత్నం చేయి కంప్లీట్లు పెట్టే ప్రయత్నం చేయి ఇటువంటివి చేయి కానీ యువతను మోసం మాటలు చెప్పద్దు అని చెప్పి ఉంచి ఏది చేసావో నువ్వు అంతవరకు చెప్పుకోగాని ఏది జరిగింది అంతా కూడా నీదే అన్నటువంటి క్రెడిట్ చేసుకుంటూ ఇదే మపెట్టే మాటలతో ఎక్కడో అమెరికా డెవలప్ అవుతుంటే అది రావాలంటావు ఎక్కడో ఎవరో కష్టపడుకుంటే సత్య నేతల్లో మైక్రో సీఈతో నేనే చేశారంటో ఇదే పద్ధతిని మారడం ఇరవై సంవత్సరాల నుంచి అదే యాంగిల్లో పోతా ఉంటూ ప్రజలు నీకు గట్టిగా బుద్ధి చెప్తాను